జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా గురువారం జమ్మికుంట మండలం వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోని ఆరోగ్య ఉప కేంద్రాలలో వైద్య సిబ్బంది జాతీయ డెంగ్యూ దినోత్సవం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది ప్రజలకు డెంగ్యూ వ్యాధిపై అవగాహన కల్పించడం జరిగింది. భారతదేశంలో మే 16న జాతీయ డెంగ్యూ దినోత్సవం జరుపుకుంటారు. ఏడిస్ దోమ కాటు వల్ల డెంగ్యూ వస్తుంది. జ్వరాలు ఎక్కువగా దోమల వల్ల వస్తుంటుంది. కాబట్టి ముందు వాటిని తరిమేయాలి. ఇంట్లోకి రాకుండా దోమతెరలు వాడాలి. చిన్న చిన్న జాగ్రత్తలతో డెంగీ, మలేరియా, చికెన్ గున్యా లాంటి జ్వరాలు రాకుండా ఉండాలంటే తొలుత దోమలను పూర్తిగా నియంత్రించాలి. దోమలను పారదోలే మందులను ఉపయోగించాలి. సాయంత్రం వేళల్లో ఇంట్లోకి దోమలు రాకుండా కిటికీలు, తలుపులు మూసి ఉంచాలి. ఇంటి చుట్టూ పరిసరాలను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, ప్లాస్టిక్ వ్యర్థాలు లేకుండా చూసుకోవాలి. పాత సామాన్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. పూల కుండీలు, డ్రమ్ములు, డబ్బాల్లో నీటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుండాలి. తాజా నీటిని కూడా కాచి చల్లార్చి తాగాలి. నీటి ద్వారా ఎక్కువ సమస్యలు వస్తుంటాయి. కాబట్టి శుద్ధమైన నీటినే తాగాలి. ఈ అవగాహన ర్యాలీలో MLHP doctors Farhanuddin, Karthik, Mahonnata, Himabindu, Chandana, Sandhyarani, community health officer Shankar Reddy, supervisors Ratnakumari, Aruna, Swaroopa, Sadanandam, ఆరోగ్య శాఖ సిబ్బంది మరియు ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
నియంత్రణ కేంద్రం NVBDC పురస్కరించుకొని ఈరోజు డెంగ్యూ నివారణ కోసం ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మే 16th రోజు డెంగ్యూ నివారణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మనము ప్రతి వారం వారము శుక్రవారము, మంగళవారం, శుక్రవారం డ్రై డే, ఫ్రైడే చేస్తున్నాము. డ్రైడేగా భావించి ఎలాంటి దోమలు లార్వా పెరగకుండా నివారించడం కోసం కృషి చేద్దాము. అందుకోసమే మేము ర్యాలీ చేస్తున్నాము. ప్రజలలో అవగాహన కల్పించడం కోసము ఈ ర్యాలీ ఉపయోగపడుతుందని ర్యాలీ తీస్తున్నాము. దోమలు పుట్టకుండా, దోమలు కుట్టకుండా వ్యాధి నిరోధకంగా ఉండడం కోసము దోమతెరలను వాడాలని, ప్రతి వారం డ్రైడే ఫ్రైడే చేయాలని, తర్వాత ప్రజలలో అవగాహన కల్పిస్తున్నాం.
అంటే దోమతెరలు ప్రజలకు ఇస్తున్నా?
దోమతెరలు అంటే ఏజెన్సీ ఏరియాలలో వాళ్ళకు సౌకర్యం, కాకపోతే వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాం.
గవర్నమెంట్ ఇస్తారు దోమతెరలు.
గవర్నమెంట్.
అంతే, దోమ కుట్టనీయదు, దోమ కుట్ట
దోమ పుట్టనీయద్దు, దోమ కుట్టనీయద్దు.